అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి, మీ సపోర్టు. ఇంకా అలాగే మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ నిజంగా చాలా మంచిగా చేస్తున్నారండి కామెంట్స్ అయితే. వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసి మీ సపోర్ట్ అయితే ఇచ్చండి. నిజంగా కామెంట్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారని చెప్పి. ఇంకా లక్కోడి గురించి కామెంట్స్ చేస్తుంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది అనమాట నాకు. అంత మంచిగా చేస్తున్నారు, నాకన్నా ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు అనిపిస్తుంది అనమాట ఒక్కొక్క కామెంట్ చూస్తుంటే. అంత హ్యాపీగా అనిపించింది. నేను నిజంగా ఇదే కోరుకున్నానండి, ఇలాగే ఉండాలి, లక్కోడికి మంచిగా ఇలాగే సపోర్ట్ రావాలి, మీ అందరి సపోర్ట్ ఉండాలి అని చెప్పి అనుకున్నాను. సేమ్ అలాగే ఉంటుందన్నమాట, అలాగే జరుగుతుంది. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇలా లక్కోడి మీద ప్రేమ చూపిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిదంటే తొలి ఏకాదశి రోజు అనమాట. తొలి ఏకాదశి బుధవారం అయితే వచ్చింది కదండి. ఇంకా నాకైతే ముందు రోజు మంగళవారం అని చెప్పి ఇల్లంతా ఏం క్లీన్ చేసుకోలేదు, అందుకని చెప్పి ఆ రోజే క్లీన్ చేసుకుందామని ఉదయం అయితే తొందరగా లేచానమాట. ఇంక లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ముందు ఇల్లంతా తుడిచేసుకుని లోపలంతా తడి బట్టలు పెట్టేసుకున్నాను. దేవుడి గది మట్టుకు కడుక్కున్నాను అనమాట. మాకు సపరేట్గా ఉంటుంది కాబట్టి కడిగేసుకున్నానండి. దేవుడి గది కడిగేసుకుని తర్వాత బయట వాకిలు కూడా కడిగేసుకొని బయట చుట్టూరు వాకిలు కూడా కడిగేసుకొని ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. స్నానం చేసేసి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకున్నానండి. ముగ్గు పెట్టేసుకుని తర్వాత లోపలికి వచ్చి కాలికైతే పసుపు రాసుకుని ముందైతే దేవుడి దగ్గర సామాన్లు అన్నీ తోమేసుకుని అన్నీ సర్ది పెట్టేసుకున్నాను అనమాట. దేవుడి దగ్గర అన్నీ సర్ది పెట్టుకుంటే పూజ టైంకి మనకి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి. ఇంకా తొలి ఏకాదశి రోజు ప్రసాదంగా మేమైతే బెల్లం తాలికలు చేసుకుంటాము. బెల్లం తాలికలు అంటే హారతి కూడా అంటారండి మా ఏరియాలో అయితే. కొన్ని ఏరియాల్లో బెల్లం తాలికలు అంటారనమాట. ఇంకా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా. నేను యూట్యూబ్లో చూసిన దానికి పేలాపిండి ఉండలు కూడా చేసుకుంటున్నారు తొలి ఏకాదశికి. అది కూడా స్పెషల్ అనమాట ఏకాదశికి. మే మాకు నేనైతే వినడం ఇదే ఫస్ట్ టైం అండి. పేలాపిండి ఉండలు అయితే నేను వినలేదు, ఇదే ఫస్ట్ టైం వినడం అనమాట. మేమైతే హారతి కుడుములు చేసుకుంటాము. నేనైతే మెయిన్ హారతి చేసుకుంటామండి, బెల్లం తాలికలు అయితే చేసుకుంటామన్నమాట. కొన్ని ఏరియాల్లో కొంతమంది హారతి కుడుములు చేసుకుంటారు, కొంతమంది ఇలా పేలాలు ఉండలు కూడా చేసుకుంటారు. అలాగా ఒక్కొక్క ఏరియాలోనే ఒక్కొక్క ప్రసాదం అయితే చేసుకుంటారు కదా. ఇంకా మేమైతే బెల్లం తాలికలే చేసుకుంటాం ప్రతి సంవత్సరం కూడా. మా అత్తయ్య గారు కూడా అలాగే చేసేవారు. అక్కడ మా ఇంటి దగ్గర కూడా మా నానమ్మ వాళ్ళు కూడా అదే చేసేవారు అనమాట. బెల్లం తాలికలే చేసేవారు ప్రసాదంగా. నేను కూడా అదే ఫాలో అవుతానన్నమాట.
ఇంకా బెల్లం తాలికలు చేద్దామని ఇంకా ప్రిపరేషన్ కూడా చెప్తానండి. అంటే చాలామంది అడిగారనమాట, బెల్లం తాలికలు ప్రిపరేషన్ ఎలా చేశారక్క కం చూపించండి, వీడియో పెట్టండి అని చెప్పి అడిగారు. నేనైతే లాంగ్ వీడియోలో అయితే తీసానండి, షార్ట్స్లో అయితే తీయలేదు. అందుకని చెప్పి లాంగ్ వీడియోలో అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. అంటే చాలామందికి మా ఏరియాలో ఉండేవాళ్ళు మ్యా మ్యాక్సిమం అందరికీ వస్తుంది బెల్లం తాలికలు అంటే తెలుసు తెలుసు అందరికీ వచ్చనమాట చేయడం. తెలియని వాళ్ళ కోసం పెట్టానన్నమాట. అంటే ఈ బెల్లం తాలికలు కూడా వీడియో పెట్టాలా అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను. అడిగారండి, కమెంట్స్లో అయితే అడిగారు రెసిపీ పెట్టండి అని చెప్పి. నేనైతే లాంగ్ వీడియోలోనే తీశాను. అంటే కుకింగ్ వీడియోస్ చేయండి అక్క అని చెప్తున్నారు, అందుకని చెప్పి కుకింగ్ వీడియోస్ చేయమంటున్నారు కదా అని చెప్పి ఈ బెల్లం తాలికల వీడియో కూడా నేను లాంగ్ లాంగ్ వీడియోలోనే తీశాను. ఇంకా మీరు కామెంట్ చేయండి, ఇంకా ఇలా లాంగ్ వీడియోస్లో మీరు కుకింగ్ వీడియోస్ చేయమంటారా అనేది నాకు కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే నేను కంపల్సరీ, మీకు చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ లాంగ్ వీడియోస్లో కుకింగ్ వీడియోస్ అనేది చేస్తానండి. ఇంకా బెల్లం తాలికలు వచ్చేసి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే, ఫస్ట్ అయితే ప్రసాదం గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లోకి నేనైతే గ్లాసున్నర పిండి తీసుకున్నానండి, బియ్యం పిండి అనమాట. గ్లాసున్నర పిండికి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. దాంట్లో లైట్గా ఉప్పు వేసేసుకొని అవి మరుగుతున్నప్పుడు మనం పిండి వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. పిండి అంతా కలిసేలాగా కలిపేసుకుని ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి పిండిని. ఈలోపు నేనైతే దేవుడి దగ్గర మొత్తం పూజ ఇందాక అన్ని సర్ది పెట్టేసుకున్నాను కదా, ఈలోపు మాకైతే చెట్లకి అస్సలు పువ్వులు కాయట్లేదండి. అందుకని చెప్పి మా హస్బెండ్ని అయితే బయటకు వెళ్ళి తెమ్మన్నాను, పక్క వాళ్ళని అడిగి తెమ్మన్నాను అనమాట. పువ్వులు ఎప్పుడైనా కోసినప్పుడు ఆ ఇంటి గల వాళ్ళని అడిగి కోసుకోవాలండి. అప్పుడే మనకి మనం పూజ చేసుకున్నా ఏమైనా కానీ ఆ పుణ్యం మనకి దక్కుతుంది. అడగకుండా మనకి నచ్చినట్టు కోసుకొని తెచ్చుకొని మనం పూజ చేస్తే అస్సలు మనకి ఆ పుణ్యం దక్కదనమాట. అందుకని చెప్పి పువ్వులు అడిగి కోసుకుంటే వాళ్ళు కూడా కోసుకోమంటారు, దేవుడికే కదండి పెట్టుకునేది. అందుకని చెప్పి ఎప్పుడైనా ఎవరివైనా పువ్వులు కోసినప్పుడు దొంగతనంగా అయితే అస్సలు కొయ్యకండి, దేవుడికి పెట్టేవి మీరు అడిగి కొయ్యండి. అడిగి కోసుకున్నప్పుడే మనకి ఆ పుణ్యం అనేది దక్కుతుంది అనమాట, దేవుడికి పెట్టుకున్నా ఏది చేసుకున్నా. అందుకని చెప్పి పువ్వులైతే ఎవరింటి దగ్గర దొంగతనం అయితే చేయకండి. ఇంకా నేనైతే పువ్వులన్నీ సర్దేశాను. ఇక్కడ పిండి కూడా ఉక్కుపోయిందనమాట. ఇంకా బెల్లం కూడా పాకం పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను పావు కేజీ బెల్లం తీసుకున్నాను. ఇంకా రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. కొంచెం వాటర్ ఎక్కువనే పడుతుందండి, కొంచెం మనకి లిక్విడ్ లాగా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువనే పడుతుంది అనమాట. నేను రెండు గ్లాసులు వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసుకుని బెల్లాన్ని అయితే బాగా కరగనిచ్చి, బెల్లం కరిగేలోపు మనమైతే ఇందాక ఉక్కబెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని మొత్తం ఉండ ఒక ఉండలాగన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ప్లేట్లోకి తీసేసుకుని కొంచెం చల్లారుతూ ఉంటుంది కాబట్టి ఇంక నేనైతే తాలికలు చేసుకుంటున్నానండి. ఇంకో నేను చూపించిన విధంగా చిన్న ఉండ తీసుకొని పొడిపిండి బియ్యపిండి పక్కన పెట్టుకోండి. అది చల్లుకుంటూ ఇలాగా మనం మీకు నా భాషలో చెప్పాలంటే పాముల్లాగా చేసుకోవాలన్నమాట. తాలికల్లాగా చేసుకోవాలి. తాలికలు అంటే తెలిసే ఉంటుంది చాలామందికి, తెలియని వాళ్ళకి ఇలాగా ఇలా పాముల్లాగా చేసుకోవాలన్నమాట. చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి బెల్లం పొంగు అయితే వస్తుంది. బెల్లం పొంగు రానివ్వాలి. అలా మూడు పొంగులు వస్తాయండి. ఇలా మూడు పొంగులు వచ్చినప్పుడు ఒక్కొక్క పొంగు వచ్చినప్పుడు ఇలా కొన్ని కొన్ని తాలికలు వేస్తూ ఉండాలన్నమాట. ఇలా రెండో పొంగు వచ్చినప్పుడు మళ్ళీ కొన్ని చేసుకుని కొన్ని తాలికలు వేసుకోవాలి. అలా మూడో పొంగుకి మొత్తం తాలికలన్నీ వేసేసి ఒక్కసారి కలిపేసి ఫైనల్గా యాలకుల పొడి వేసేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి బాగా ఉడకనివ్వాలన్నమాట దీన్ని. మనకి వరిపిండి వే తాలికలు కాబట్టి ఇవి ఇవి మనం వేసినప్పటికే కొంచెం కొంచెం చిక్కబడుతూ ఉంటుందండి. ఇంకా కదపకండి, ఎక్కువ గరిటె పెట్టి కదిపితే మనకి తాలికలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. అందుకని ఒక్కసారి యాలకుల పొడి వేసేసి ఒక్కసారి కలిపేసి అలా ఉడకనివ్వండి. దగ్గర పడిపోవాలన్నమాట. బాగా దగ్గర పడిపోయే వరకు ఉడకనివ్వాలి. ఇంకా అడుగును కొంచెం మాడు కడుతుందండి. అలా మాడు కట్టినప్పుడే హారతి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. చాలామంది ఇష్టంగా తింటారు అడుగు మాడు. పైది తినేసినా చాలామంది అడుగు మాడు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి ఇలా తినడం అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇంకా నేనైతే అది ఉడుకుతుంది కదా అని చెప్పి ఈలోపు మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట అక్కడ. ఇంకా అది ఉడికేలోపు అక్కడంతా క్లీన్ చేసేసుకుని దేవుడికి అయితే పూజ చేసేసుకుంటాను. ఇంకా నేనైతే క్లీన్ చేస్తుంటే తర్వాత క్లీన్ చేసుకుందో కదా, ముందు ఈ పని చూసేయచ్చు కదా అంటున్నారు మా హస్బెండ్. ముందు ఇక్కడ ఇది ఉడకాలి కదా, ప్రసాదం కంప్లీట్ అవ్వాలి కదా, ఈ లోపు మనం ఇక్కడ అంతా క్లీన్ చేసుకుంటే తర్వాత పని ఉండదు అని చెప్పి నేను అంటున్నాను అనమాట. ఎక్కడికక్కడ క్లీన్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి మనకు పూజ అయిపోయిన తర్వాత పని ఉండదన్నమాట. నేను అలాగే చేసుకుంటూ వెళ్తానండి. అందుకని చెప్పి నాకు ఎక్కువ పని అనిపించదు. ఎప్పటికప్పుడు చేసేసుకుంటే మనకి ఎక్కువ పని అనిపించదండి. అలా పెట్టుకున్నామనుకోండి అది ఒక్కసారి ఎక్కువ పని అనిపిస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు చేసుకుంటూ వెళ్తే మనకి అంత పని అనిపించదు. ఇక్కడైతే హారతి కంప్లీట్ అయిపోయింది, బెల్లం తాలికలు కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంక నేనైతే ముందు దేవుడికి ప్రసాదం తీసేస్తున్నాను. ఇంకా లక్కోడైతే కింద నుంచి అడుగుతుంది అనమాట, నాకు పెట్టమ్మా నాకు పెట్టమ్మా అని చెప్పి. ఇంకా నేనైతే ఏ ప్రసాదం చేసినా సరే ముందు దేవుడికి అయితే తీసేస్తానండి. తీసేసిన తర్వాత లక్కోడికి అయితే పెట్టేస్తానమాట. ఎందుకంటే పిల్లల్ని ఏడిపించి మనం పూజ అస్సలు చేయకూడదు. అందుకని చెప్పి నేను కంపల్సరీ ముందు దేవుడి గిన్నెలోకి తీసేసుకుంటాను. పక్కకి తీసేసుకుని తర్వాత లక్కోడికి అయితే పెట్టేస్తాను. పిల్లలు దేవుడు సమానమని అంటారు కదా, అందుకని చెప్పి నేను అది దేవుడికి నైవేద్యం చెల్లించిన తర్వాతే పిల్లలకి పెట్టాలి అన్న టైప్లో ఉండనండి. దేవుడికి పక్కకి తీసేసుకుని అప్పుడు పిల్లలకైతే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా లక్కోడికి అయితే పెట్టేస్తాను. ఏడిపించి మనం పూజ చేసుకుంటే వాళ్ళు ఏడుస్తూ ఉంటారు ఒక పక్క కావాలి అని, మన పూజ కూడా ప్రశాంతంగా చేసుకోలేం కదా. అందుకని చెప్పి పిల్లల్ని అయితే ఏడిపించి అయితే నేను పూజ అయితే చేసుకోను. ఇంకా తర్వాత ఇక్కడ హారతి అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకుని నేనైతే పూజ చేసేసుకున్నాను అనమాట.
ఇంకా తొలి ఏకాదశి అంటే మనకి తొలి పండుగ అని కూడా అంటారు కదండి. ఇక్కడి నుంచే మనకి పండగలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా ఈ తొలి ఏకాదశి రోజు మహావిష్ణువుని ఎక్కువ పూజించుకుంటారండి. ఇంకా ఆషాఢ మాసంలో తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారనమాట. పద్మనాభ ఏకాదశి అని కూడా అంటారు. ఇంకా క్షీరసాగరంలో శేషతల్పంపై శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి రోజు యోగ నిద్రకి వెళ్తారంట. తర్వాత మళ్ళీ కార్తీక మాసంలో ఏకాదశి రోజు మళ్ళీ లేస్తారంటండి. అందుకని చెప్పి ఈ ఏకాదశి అనేది మనకి చాలా ప్రాముఖ్యత అనమాట. ఇక్కడి నుంచే మనకి మనకి మంచి రోజులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ప్రతి నెలకి ఏదో ఒక పండగ అయితే ఉంటుందండి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి నుంచి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి వరకు ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అని కూడా అంటారండి. ఇంకా ఈ నాలుగు నెలల్లో ఎక్కువ సమయం దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటే చాలా మంచిదంట. ఇంకా నేనైతే నాకు తెలిసింది చెప్పాను, నాకు తెలియంది ఇంకా చాలా ఉందండి, అది కూడా తెలుసుకున్నాను అనమాట. నేను ఇలా యూట్యూబ్ షా షార్ట్స్ చూస్తున్నప్పుడు, ఇలా దేవుడికి సంబంధించినవి చూస్తున్నప్పుడు వింటూ ఉంటానన్నమాట. అవి తెలుసుకున్నవి నేను ఒక్కొక్కటి షేర్ చేసుకుంటూ ఉంటాను. నాకు తెలిసింది చెప్పాను అనమాట. ఇంకా తెలియంది చాలా ఉందండి. మీకు తెలిసింది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఇక్కడ వచ్చేసి లంచ్కి నేను ఉపవాసం అది ఏం చేయట్లేదండి, పిల్లలతో ఉన్నాం కదా ఇంకా అందుకని చెప్పి ఉపవాసం అది నేనేమి చేయట్లేదు. అంటే ప్రతి సంవత్సరం నేను ఉపవాసం అది ఏం చేయనండి, మామూలుగా దేవుడికి పూజ చేసుకుంటాను అంతే. ఇంకా ఇవాళ వచ్చేసి కొబ్బరి అన్నం చేస్తున్నాను అనమాట. దేవుడికి కొట్టిన కొబ్బరి చెక్కలు ఉన్నాయన్నమాట. కొబ్బరి పచ్చడి చేద్దాము అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ కొబ్బరన్నం చెయ్యని చెప్పారు. ఇంకా చాలామంది కొబ్బరన్నం రెసిపీ కూడా అడిగారనమాట. ఇంకా నేనైతే షార్ట్లో పెడతానండి ఈ వీడియో, కొబ్బరన్నం రెసిపీ వీడియో అయితే క్లియర్గా తీశాను. ఇంకా ఇదైతే లాంగ్ వీడియోలో మామూలుగా చూపిస్తున్నాను అంతే. కొబ్బరన్నం అయితే చేశాను అనమాట. చాలా బాగుంటుందండి, కమ్మగా చాలా బాగుంటుంది అనమాట. మనకి బిర్యానీ కన్నా కొబ్బరన్నం అయితే చాలా బెటర్. ఇంకా కొబ్బరన్నంలో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయన్నమాట. కొబ్బరి పాలతో చేస్తాం కదా, చాలా మంచిది. ఇంకా నేనైతే ఇక్కడ కొబ్బరన్నం ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే వాళ్ళ డాడీ అయితే లక్కోడిని ఆడిస్తున్నారు, ఎందుకంటే నా దగ్గరికి వచ్చేసి గ్యాస్ దగ్గర కూర్చుంటానని చెప్తుంది. పరికిని కూడా ఇక్కడ భయం కదా గ్యాస్ దగ్గర అని చెప్పి ఇంకా తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళిపోయారనమాట. ఇంకా ఈ పరికిని వచ్చేసి మా లక్కోడు బర్త్డేకి గిఫ్ట్ వచ్చిందనమాట. ఎవరో గిఫ్ట్ ఇచ్చారు, అప్పటి నుంచి వేయలేదు. నేను లక్కోడికి మంచిగా పరికిని కుట్టిద్దాము, ఈసారి పుట్టినరోజుకి కస్టమైజ్ చేయిద్దాము అనుకుంటున్నాను. మంచిగా ఏదైనా క్లాత్ అది మంచిది తీసి కుట్టిస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళ అన్నయ్యని పట్టుకున్నానని చెప్పి అస్సలు పట్టుకోవద్దు వదిలేయమని చెప్తుందనమాట. వాడిని అస్సలు పట్టించుకోనివ్వదండి, అసలు దగ్గర కూర్చోకుండా కూర్చోకూడదు అనమాట నా దగ్గర వాడు అస్సలు. ఇంకా వాడిని అయితే ఒక ఆట ఆడుకుంటుంది మా వాడిని అయితే పాపం. ఇంక ఇది చిన్నపిల్ల అని చెప్పి వాడినే తిట్టేస్తూ ఉంటాం మేము కూడా ఒక్కొక్కసారి. అదే అనిపిస్తుంది, ఇది వచ్చాక దీని వీడిని పట్టించుకోవట్లేదేమో అనిపిస్తుంది. కానీ ఇద్దరు కూడా సమానమే అండి మాకు, ఇద్దరు పిల్లలు. మా వాడిని అయితే నిజంగా ఎలా చూసేవాళ్ళం అంటే ఫస్ట్ పిల్లాడు కదా, అంత గారంగా చూసేవాళ్ళం, లక్కోడిని కన్నా ఎక్కువ గారంగా చూసేవాళ్ళం అనమాట. ఇది వచ్చాక వాడిని డామినేట్ చేసేస్తుంది బాగాని.
ఇంకా దీన్నే ఎత్తుకోవాలి, దీన్నే ఆడించాలి, దీన్నే ముద్దాడాలి అంటదనమాట. డామినేషన్ ఎక్కువైపోయింది మా ఇంట్లో లక్కోడి డామినేషన్. ఇంకా మీ సపోర్ట్ కూడా ఎక్కువైపోయింది ఈ మయాన్ని బాగా లక్కోడికి అయితేని. ఇంకా కొబ్బరన్నం అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పటికే భోజనం లేట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత లక్కోడితో ఆటలు పెట్టాను అనమాట. అందుకని చెప్పి వంట లేట్ అయిపోయింది. అందులోకి కొబ్బరన్నం అంటే కొంచెం ప్రాసెస్ టైం పడుతుంది కదా, అలా లేట్ అయిపోయింది. ఇంక లక్కోడైతే ఆకలి ఆకలి అంటుంది. అందుకని చెప్పి దానికైతే ముందు టేస్ట్ చూపిస్తున్నాను, సూపర్ అని చెప్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, కమ్మగా. నేను రెసిపీ షార్ట్స్లో పెడతాను. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.